Hello hearts, this is your Keerthi Queen. Subscribe to Akhil Jodu Vlogs.
స్టార్టే వెంటనే నా జుట్టు తెచ్చుకుంది వెంటనే. పైన పైన
హాయ్. ఇంకా ఇప్పుడే కదా చిక్కేది, మళ్ళీ జరుగుతుంది. సడన్ సర్ప్రైజ్ ఏంటి మాస్టర్? ఎలా వచ్చారు ఇక్కడికి?
నీకు స్ట్రైక్ పడుద్ది పక్క. నీకు నీకు స్ట్రైక్.
మాస్టర్ చెప్పండి మాస్టర్.
ఛానల్ పేరు ఏంటి? ఏంటి ఛానల్ పేరు? మీ ఊరైతే కనీసం బిర్యానీ కూడా తినిపారు ఏమే, మళ్ళీ వీడియో పెట్టి ఏవో తీస్తున్నావు నువ్వు, చెప్పు.
ముక్కులో పెట్టాడు కెమెరా.
పెట్టు.
లేలే మాస్టర్.
పర్లేదు.
చెప్పండి మాస్టర్, సడన్ సర్ప్రైజ్ ఏంటి మాస్టర్?
బిర్యానీ తిన్నాక వచ్చాం.
బిర్యానీ మండి అన్నారు ఇందాక.
మండి మండి.
ఏమండి మాస్టర్?
అయ్యో చెప్పారు కదా.
ఏదన్నా
ఆంధ్ర స్పైస్ చికెన్ జూసీ మండి.
ఎక్కడి నుంచి వచ్చినారు మాస్టర్?
అంటే అన్ని కట్ చేసుకుని వేసుకుందామనే. నేను ఎడిటర్నే, ఏం మాట్లాడను కాబట్టి.
అంతే మాస్టర్.
స్ట్రైక్ ఆడించింది మాస్టర్.
ఎక్కడి నుంచి వచ్చినారు మాస్టర్?
అబ్బో
కమలాసన్.
ఎక్కడి నుంచి వచ్చినారు మాస్టర్? అక్క నువ్వు చెప్పు.
బుగ్గే బంగారమా సిగ్గే సింగారమా అగ్గే రాజేసేలే.
అక్క సిగ్గుపడుతుంది, చెప్పుకా. ఏనా ఈరోజు అదేంది ఉపవాసమా? మౌనవ్రతం.
మౌనవ్రతం.
మౌనవ్రతం మాస్టర్. మళ్ళీ ఇందాక మాట్లాడినారా మాస్టర్?
మళ్ళీ బిర్యానీ మండి తిన్న తర్వాత మళ్ళీ మాటలు వస్తాయి.
కాసేపు బ్రేక్ మాస్టర్.
మరి ఇట్లా ఇంత డిస్టర్బెన్స్ చేస్తా అంటే
వీళ్ళు మళ్ళీ నేను వచ్చా.
మీలో టాలెంట్ చాలా ఉందని ఇంతవరకు మాకు తెలియదు మాస్టర్. మీ టాలెంట్ ఈరోజు అంతా బయట పెట్టాలి మాస్టర్, చూపియండి.
చీకటి. నేనేమన్నా
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట.
అడుగు.
బాబు రింగ్ చేయండి.
అడుగు.
సడన్ సర్ప్రైజ్ ఏంది అక్క?
ఆంధ్ర స్పైస్ బిర్యానీ తినాలనిపించింది, వచ్చాం.
ఇప్పుడు నిజం చెప్పుకా.
నిజమే.
అంటే ఎక్కడి నుంచి వస్తున్నారు అక్క?
మేము యాక్చువల్లీ పాండి వెళ్ళాము.
ఎందుకు వెళ్ళినారు అక్క?
ఆన్సర్ చేయనిస్తావా? క్వశ్చన్లు అడుగుతూనే ఉంటా.
మళ్ళీ అడుగు ఫస్ట్.
ఏం రాదు మాస్టర్, మైక్ పెట్టింది.
మెల్లగా మెల్లగా అడుగు, ఆడు చెప్పేదే కాదు. ఏ దూరిపోతావా లేదా పక్కన కూర్చో. ఎందుకు వచ్చారా అని మాట్లాడు.
అన్వేష్
ఏ కాడికి వెళ్ళారు అక్క?
పాండి వెళ్ళాము, వచ్చే దారిలో ఆంధ్ర స్పైస్ తినాలనిపించి కార్తిక్ని కలవాలనిపించి వచ్చినాం.
ఏదో ఒకటే చెప్పుక్క.
రెండు.
అన్న కలవాలనే, ఆంధ్రప్రదేశ్లో బిర్యానీ తినాలనే.
కార్తీక్ని కలిసి తినిపోదామని వచ్చాం.
అయిపోయింది.
ఒకటే, కార్తిక్ని కలిసి.
లేదా ఒక్కటే ఒక్కటే నోటి నుండి ఒకటి రావాలి.
కార్తీక్ని కలిసాం, బిర్యానీ తీసుకొచ్చాడు.
అది కార్తిక్ని కలిసాను యాక్చువల్లీ.
గడ్డం ఉంది.
వచ్చావు కదా ఎట్లనా ఆంధ్ర స్పైస్ తిందాం దాన్ని ఇక్కడ తీసుకొచ్చిండు. ఏం కార్తిక్?
అన్న బిల్లు అమ్మయ్యా అమ్మయ్య, thanks. ఇప్పుడు మాట్లాడతా.
సరే
ఓకే.
బిల్లు అఖిల్
ఇప్పుడు ఒక డైలాగ్ చెప్పండి అక్క.
ప్రమోషన్ ఫ్రీగా దొరుకుతుంది కదా.
ఏం డైలాగ్ చెప్పాలి?
ఏదో మీకు ఇప్పుడు ఏ స్టైల్లో గుర్తు వస్తుందో ఆ డైలాగ్ చెప్పండి.
కష్టం అట్లా.
యారా మూర్ఖుడా,
మైక్ పెట్టు ఇక్కడ.
ఓరి ప్రేక్షుడా.
అది చెప్పు.
అది చెప్పు.
లేదు వేరే చెప్పు, నువ్వు చెప్పు నేను చెప్తా.
హాయ్ గాయస్, వేడి వేడి చికెన్ మండి జ్యూసీ అయితే వచ్చేసింది.
నువ్వేదో ఆర్డర్ ఇచ్చినట్టు బిళ్ళ కొడుతున్నా వచ్చేసిందంట.
ఏదో మాస్టర్ తప్పు అయిపోయింది, క్షమించండి.
ఓకే, క్షమించిన.
ఓకే మాస్టర్, తినండి మాస్టర్.
తినేదా తినేయాలిగా మరి, తీసేది ప్లేట్లో పెట్టి వచ్చాయి ఇప్పుడు దాకా.
సరే తినండి మాస్టర్. సరే మాస్టర్.
నేనేమన్నా నేను స్ట్రైక్ అయినా.
నమస్తే, మేము బా మీ పొద్దుటూరులో. ఈ అక్క ఈరోజు అయితే హైదరాబాద్ నుంచి మా కీర్తి అక్క, చరణ్ మాస్టర్ అయితే వచ్చినారు. అట్నే వీళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చినారు. అన్న మీ పేరు ఏం పేరునా?
అరవింద్.
మీ పేరునా?
దిలీప్.
వీళ్ళైతే వచ్చినారు. ఇంకా కార్తీక్ అన్న నాకు ఫోన్ చేసి అయితే చెప్పినాడు. ఇంకా మేమైతే ఆంధ్ర స్పైస్కి వచ్చి ఈ అక్క చికెన్ మండి జ్యూస్ అయితే ఆర్డర్ పెట్టినాం. ఇంకా ఎట్టుందో తిందాం ఇప్పుడు. ఇప్పుడైతే తిన్నాము. ఇంకా తినేదే మేమైతే బయటకు వచ్చి ఫోటోలు దిగుతున్నాం. మామూలు ఉండదు ఫోటోలు.
దగ్గర
మా కార్తీక్ అన్న అయితే సిక్కా నవ్వుతున్నాడు.
Okay bye friends.
Master bye, master happy journey.
Happy journey.
Bye కా, ఉండు కా కానరాలే. బాయ్ కా, హ్యాపీ జర్నీ.
హైదరాబాద్ వస్తాను, ఫోన్ చేస్తాను. రావాలి.